And నేను ఇక్కడ అగైన్ యాక్ట్రెస్ లాగా రాలేదు, శ్రేయ ఫ్యామిలీ లాగానే వచ్చాను. ఆ, శ్రేయ ప్రాజెక్ట్ గురించి అందరూ ఆ, అన్ని సరే చెప్పారు. సో గార్డెన్ సిటీ అని కొత్త ప్రాజెక్ట్ లాంచ్ గురించి అంటే చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, సిటీకి చాలా దగ్గరలో ఉంది. అండ్ శ్రేయ అంటే అందరికి తెలిసి లీగల్ ఏం ప్రాబ్లం ఉండదు అని, అన్ని అప్రూవల్స్ కూడా ఉంటాయి అని. నాకు తెలిసింది ఒకటే, శ్రేయ అంటే ఒక పాజిటివిటీ, శ్రేయ అంటే ఒక నమ్మకం. సో మనకందరికీ తెలుసు real-estate ఇన్వెస్ట్మెంట్ ఎంత మంచిది ఇప్పుడు అండ్ ఎంత అప్రిసియేషన్ ఉంది అని. సో ఎవరికైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలి అని ఉంటే అది శ్రేయనే బెస్ట్ చాయిస్ అని it is my personal opinion. And నాకు తెలుసు, నేను క- కళ్ళారా చూసాను శ్రేయతో కొలాబరేషన్ అయిన వాళ్ళందరూ ఎలా గ్రో అవుతున్నారని. అండ్ వన్ వర్డ్ లో చెప్పాలంటే Shreya is one of the fastest real-estate growing company. So I wish all the very best for everyone and make your right choice by investing in Shreya Real Estate. Sir sir <laughs> నాకు గుర్తే లేదు, నంబర్స్ లేవు.
ఎన్నో పెంచు అది గుర్తు. ఇరవై వెంచర్, ఇరవై వెంచర్, ఇరవై వెంచర్.
ఆల్మోస్ట్ oh my God, twenty venture అంట.
అలా నువ్వు business చెప్పనా పర్సనల్?
So almost all the venture I be keep coming.
నువ్వు చెప్పు, చెప్పు, నువ్వు చెప్పు, చెప్పు.
And నాకు అది అదే ఆ, ఒక ఏమంటారు, గెస్ట్ లాగా రావట్లేదు, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగా వస్తున్నాను. I'm very grateful for them. And నా లైఫ్ లో కూడా చాలా మార్పులు వచ్చాయి. నాకు కూడా real-estate మీద ఉన్న ఒక ఒపీనియన్ మారింది and I'm also making right choice in investing real estate. So yeah, thank you so much for having me here once again.